నమస్కారము. ఈరోజు మనం ఆల్ఫాబెటికల్ సిరీస్లో మరి ఒక ప్రశ్న, ఆ ప్రశ్నకు సంబంధించినటువంటి సొల్యూషన్ ఎలానో చూద్దాము. Question T 2 M, next series R 2 K, O 4 O, K 12 I. ఇక్కడ వచ్చే సిరీస్ మనం కనుక్కోవాలి. Options A Q48F, Q84F, option B Q45 48F, C F48Q, D none of these. Answer C. ఇది ఎలానో మనం ఇప్పుడు చూద్దాము. చూడండి, ప్రతి సమూహంలోనూ మొదటి అక్షరాలు మరియు వాటి సంఖ్యలు చూద్దాము. ముందు ఆల్ఫాబెట్స్ వేసి నెంబర్స్ ఇద్దాము. మనము A to V వరకు వేసాము. మనకు టీ వరకే అవసరం ఉన్నది కాబట్టి 1 2 3 4 5 6 7 8 9 10 11 12. చూడండి, ప్రతి సమూహంలో T R O K ఇక్కడ వీటికి నెంబర్లు ఇద్దాము. 20, ఆర్కి 18, ఓకి 15, కేకి 11. 20 18 15 11. మనం బాగా అబ్జర్వ్ చేస్తే వీటి మధ్య తగ్గుదల -2 -3 -4గా ఉంది. చూడండి, 20 -2 18, 18 -3 15, 15 -4 11. కాబట్టి మనకు నెక్స్ట్ వచ్చే నెంబర్ -5. 11 -5 is equal to 6. 6 మనకి ఎఫ్లో ఉంది. సో నెక్స్ట్ సిరీస్ ఎఫ్ అనే లెటర్తో స్టార్ట్ అవుతుంది. అలానే ప్రతి సమూహంలో ఇప్పుడు మనం అంకెను చూద్దాము. 2 2 4 12.
చూసారు కదా, 2 into 1 2 into 1 2. చూడండి ఇక్కడ 2 2s are 4, 2 2 4, 4 into 3 1 2 3, 4 3s are 12. ఇప్పుడు చూడండి 2 into 1 2, 2 into 2 4, 4 into 3 12, 12 into 4 48. So next సమూహంలో వచ్చే మనకి అంకె 48. So F 48. Next ప్రతి సమూహంలో ఉన్నటువంటి మళ్ళీ లెటర్స్ చూద్దాము. M K O I. M 13, K 11, O 15, I 9. ఈ సంఖ్యల మధ్య భేదం చూడండి, 13 minus 2 11, 11 plus 4 15, 15 minus 6 9. So next వచ్చేది plus 8. 13 minus 2 40, 11, 11 plus 4 15, 15 minus 6 8. Next వచ్చేది plus 8, 2 4 6 8, 9 plus 8 17. So మనకు 17 letter Q. So F 48 Q. Answer C. Thank you.